సైదులు పోస్ట్ నాకే నాకే సైదులు కాదు చీకే సైతులకి చిరంజీవి కే అయితే నాకే నేనే చీకే అయితే నీకే సైదుల్ని నాకే సైతులు ఓరే సైతులు శుభలేఖలు వస్తారంటే నువ్వు పెద్ద మనిషి మేన ఏ నుంచి నువ్వు ప్యాడ్లు మానేసి పైచలు ఓ మై గా నేనుండగా నా గుర్రానికి ఇంకొక జాకీనా रण्येत्री नाराय विधवो ओलक्ष्मे सावधान लक्ष्मी नारायण सावधान मां माङ्गल्यं सन्तु సైజులా మజాక ఎంత ఇంకా తొమ్మిది పుట్టబోయే బిడ్డ చేత నీ ఒళ్ళు ఒకటికి పోయా ఎవర్రా వదలండి వదలండి నేను ఊరుకోన్రా ఒక్కడు మాట్లాడిరా నేను తలుచుకుంటే తన్ని పారిపోగలను కానీ ఎందుకు పారిపోలేదో తెలుసా నా రోజా నా కోసం ఎక్కడి ఎక్కడ పెట్టి ఏడ్చుకుంటూ స్టేషన్ వచ్చే సెంటిమెంట్ సీన్ కోసం వెయిట్ చేస్తా కండలు తిరిగిన గజి దొంగలే మా ముందు ఈ స్టైల్లో మాట్లాడరా అంతకంటే గొప్పవాడు నువ్వు సార్ నా శరీరంలో ఏ అవయవన్నైనా పట్టుకోండి నేనేవన్ను కానీ జుట్టును మాత్రం పట్టుకోదు ఒకరండి అంత హీరో పోజ్ కొట్టేవాడిని జొడ్డిదారిని పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మాయి మెల్లలో తాళెందుకు కెట్టావు మెల్లగా వస్తే ఆలస్యం అవుతుందని అంత స్పీడ్ గా వచ్చావు అమ్మాయి జీవితాన్ని ఎందుకు నాశనం చేసావు పగ పగ సార్ నీ పగ కారణం బొచ్చు ఎస్ ఎస్ సార్ నా నెత్తి మీద ఊడిన బొచ్చు నీ నెత్తి మీద జుట్టు మీది కదురా అది ఈనాటి మాట సార్ సంవత్సరాల క్రితం నా నెత్తి మీద బొచ్చే బొచ్చు కావాలంటే ఒక్కసారి నా ఫ్లాష్ బ్యాక్ చూడండి సార్ అప్పట్లో నా జుట్టు పేరు దూరే సందు లేకుండా రింగు రింగులు తిరిగి ఏలూరు రోడ్ల ఉండేది ఊళ్ళో వాళ్ళంతా మా తాత జుట్టు వచ్చిందనేవాళ్ళు వాడే నా తాత డెబ్బై ఏళ్ల వయసులో కూడా మా తాత తలదూగుతుంటే ఒక్క తెల్లంటికి కూడా ఊడేది కాదు ఆయన జుట్టు ఎంత ఫేమస్ అంటే కంచిలో బల్లిని ముట్టుకున్నట్టు ఎక్కడెక్కడ పెడతా వాళ్ళు వచ్చి మా తాత జుట్టు ముట్టుకునేవాళ్ళు అలా చేస్తే వాళ్ళకి మళ్ళీ జుట్టు మొలుస్తుందన్న నమ్మకం అలా కొందరికి మొలిచింది కూడా అంత గొప్ప తాతకి నేనన్నా నా నల్ల బొచ్చన్నా అలాగే తాతన్నా తాత తెల్ల బొచ్చన్నా నాకు ఇష్టం అలా తాత మనవళ్ళం ఒకళ్ళ చుట్టూ ఒకళ్ళు ఉండగా గజ్జిపేట బుజ్జి పెద్ద రోజాతో పెళ్లి కుదిరింది రోజా నన్ను చేసుకోవటానికి ఇష్టపడింది కేవలం నా రింగుల వెంటుకలను చూసి తాంబూలాలు పుచ్చుకున్నాం వచ్చే వారమే పెళ్లి అనుకున్నాం శుభలేఖలు కూడా కొట్టించాం శుభలేఖ వచ్చిన రోజే చచ్చిపోయాడు తాత చచ్చిపోయాడు కాబట్టి పెళ్లి వచ్చే శ్రావణ మాసం దాకా వాయిదా వేసుకున్నాం తాత శరీరంతో పాటు ఆ బొచ్చు కూడా కాలిపోయిందన్న దిగులతో మంచం పెట్టాను జ్వరంతో లంకణాలు చేశాను ఆ లంకణాల్లో ఆ దిగుల్లో నా కన్నీటి బొట్టు రాలినట్టు నా తల్లోని వెంట్రుకలు ఒక్కొక్కటిగా ఊడిపోవటం మొదలుపెట్టాయి వరదల్లో వరిమళ్ళు కొట్టుకుపోయినట్టు ఎండాకాలం వచ్చేసరికి నా జుట్టు మొత్తం ఊడిపోయింది పూర్తి బట్టతలైంది అలా బట్టతలతో ఉన్న నా దగ్గరికి కాబోయే నా భార్య అత్తమామలు వచ్చారు మళ్లీ ముహూర్తాలు పెట్టడానికి వచ్చారనుకున్నాను కానీ ఈ పెళ్లి జరగదని చెప్పారు షాక్ అయి కారణం అడిగాను మా అమ్మాయి బట్టతలాడి చేసుకుని అన్నారు మరింత షాక్ అయ్యాను తాగుబోతుని చేసుకుని అంటాం ధర్మం తిరిగిపోతూ నాకు వద్దు అనటం న్యాయం కానీ బట్టతలాడు నాకు వద్దు అనటం అన్యాయం తల్లి అని కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడాను చిక్కిపోయావంటే బాగా తిరిగి లాభవగలను లావయ్య బట్టే తినకుండా చిక్కిపోగలదు కానీ బట్టతలు నేను చేయలేము తల్లి అయినా నాటి బట్టతలే కానీ మట్టితల కాదమ్మా కరెక్టేనయ్యా కానీ పెళ్లిలో ఈ బట్టతల మీద జీలకర్ర బెల్లం తలంబ్రాలు నిలవంటుందయ్యా అయితే వాటితో పని లేకుండా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాం సార్ అమ్మ ఇష్టపడింది జీవితం అంటే వెంట్రులని భ్రమపడుతున్నావు తెలియకుండా ఊడిపోతూ తెల్లవారేసరికల్లా తెల్లబడే వెంటుకలు శాశ్వతం కాదమ్మా అయినా నీకు బొచ్చా ముఖ్యం అనుకుంటే మంచి విగ్గు చేయించి పెట్టుకుంటా ఐఎం సారీ కూడు లేని వాడినైనా గూడు లేని వాడినైనా ఆఖరికి గుడ్డలేని లేని వాడినైనా చేసుకుంటాను కానీ బొచ్చ లేని వాడిని మాత్రం చేసుకోను రెండమ్మా రోజా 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 నా తల్లి ఇప్పుడు నా గతేంటి బాబా ఇదే నా సార్ కాదు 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 మీది కూడా సెలబ్రిటీస్ ఉంది సిమెంట్ రోడ్డు సార్ మీ బట్టదాలు చూసి మీ ఆవిడ మిమ్మల్ని ఏమి సార్ ఏమీ అనలేదు కామ్గా పక్కింటి వాడితో లేచిపోయింది నో ప్రాబ్లం డోంట్ వరీ మై డియర్ బాయ్ ఆ గజ్జిపేట బుజ్జి కూతురిని లాక్కొచ్చి నీ చేత కాపురం చేయిస్తా దిస్ ఇస్ మై ప్రామిస్ సార్ గజ్జిపేట బుజ్జి గారింటికి వెళ్ళాను సార్ ఇంటికి తాళం వేసింది సార్ పారిపోయారా అవును సార్ ఎవడో నెత్తి మీద మూడే మూడు వెంట్రుకలు ఉన్న అధవా బలవంతంగా తన కూతురు మేడలో మూడు ముళ్ళు వేశాడని అవమానం తట్టుకోలేక ఫ్యామిలీ అంతా సింగపూర్ వెళ్ళిపోయారు సార్ సింగపూర్ వెళ్ళారనుకుని వీడు రోజాని మర్చిపోతాడు ఇప్పుడు ఆ సెకండ్ హ్యాండ్ రోజాని ఏ వెదవకు వంట కట్టి రోజా చెల్లెలు పూజారి నేర్చు చేసుకుంటాడు ఇంతకీ తలంతా వెంట్రుకలుండి తల్లో వెంట్రుక వాసంత బ్రెయిన్ కూడా లేని విధవయ్యవ్వడప్ప